ఇక చూడండి ఎట్లా కొట్టుకుంటారో ఆ షూస్ మధ్యలో. వాటి ఇష్టం, ఏటు పడితే అటు తనుకునుడే తనుకునుడు. అరే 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 కథ ఒకటి లోపలికి పోతుంది, మళ్ళీ బయటకు వస్తుంది. అరే ఇటు కథ ఏందో అర్థం కావట్లేదు. ఇంకా చూడండి పొద్దు పొద్దుగల స్టార్ట్ చేసినాయి. మున్నగాడు అందగత్తె. ఒరే మొత్తం ఫైటింగే, అట్టా ఇట్టు ఉండదు. అరే పోయినాయి కిందికి పోయినాయి, మళ్ళీ ఇటు వస్తాయా అటే పోతాయా చూడాలి. ఇటు చూడండి, అరే అరే మనం వెళ్ళేద్దాం. అక్కడ ఆట స్టార్ట్. అగో మీ మమ్మీ పిలుస్తుంది ఇద్దరిని. మమ్మీ తర్వాత విషయం డాడీ ఫస్ట్ తన్నుకోవాలి. వీళ్ళకి షూజులలో తప్ప ఇంకా ఆట ఎక్కడ దొరకదు. మా అమ్మ అమ్మ తన్నుకున్నాడు. ఈ అందగత్తేమో నిన్న కథలు కథలు వేసి ఇద్దరి మధ్యలో పోయింది. ఇవాళనేమో మొత్తం ఫైటింగ్లు స్టార్ట్ చేసింది. ఎవరు ఎందుకు కొట్టుకుంటారా మీరు అని చెప్పేసి అడుగుతుంది వాళ్ళ మమ్మీ. అబ్బో మమ్మీది వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీని దేక కూడా దేకదు ఫ్రెండ్స్. అబ్బో ఏందే బుజ్జమ్మ ఇప్పుడు పిల్లల్ని మందలిస్తానవా? అమ్మా వీళ్ళని మందలిస్తుంది పొద్దు పొద్దుగల. వాడేమో డోర్ ఎత్తాడు, ఆ డోర్ సందుకు పోయిండు వాడు. అమ్మ ఊరికొచ్చిన కథ. ఏమైనా నా సాక్సులతోటే, ఇది లే షూస్ లేస్తోనే పట్టుకొని ఇటు అటు గుంజుకపోతాళ్ళు. ఈమె ఈమె వాళ్ళ ఆ షూస్లో పడుతుంది ఈమె. అది ఇక్కడ పెట్టుకున్న చూసినాం, అది నా బుద్ధి తక్కువ. వీటికి ఆట వస్తువులు మొత్తం ఇవే ఫ్రెండ్స్, ఏమైనా ఇవే. నా షూజు, నా సాక్సులు, ఇవే వీటికి ఆట వస్తువులు. డాడీ వస్తువులు అయితేనే మంచిగా ఉంటాయి. ఆపండ్ర రై అందగత్తె చూడండి, ఆపుడు అనేది లేదు ఈ ఫైటింగు.
ఒరే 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 కొడుతుంది ఇది. బెదిరిస్తానవా ఏంది అల్లరే అని? ఆ షూస్ తీసి అన్ని చదురు. ఆ పో, నేనెందుకు చదువుతా డాడీ అన్నట్టుంది కథ. తీసి తీసి అలా పెట్టమ్మా, పెట్టేసి. నీకు పెట్టరాదా? నేను పెడతలే. నీకు పెట్టరాదా? ఆడుకోనీలే, ఆడుకుంటానే కదా మంచిగా ఆడుకునే వాటిని మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి, ఆడుకోనీలే. ఇప్పుడు చెప్పిడు జరిపినా అని వచ్చింది. అరే అరే చూసిల్లా ఫ్రెండ్స్, ఇక ఆగోండి. ఏమైనా నా షూజుల్నే ఆట. ఈ షూజులు నచ్చలే కావచ్చు, ఆడిపోతాను తనుకోవడానికి. అరే అరే పాపం ఏడో కూర్చుంది ఇక చక్కగా. ఎవరు ఎటన్నా పోనీ నాకు సంబంధం లేదని. ఇదేమో ఒకటి కింద ఒకటి పైన ఈడెళ్ళింది. ఒకటి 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 ఒకటి. చూసి అందగత్తే మన మున్నాగాడ ఆట ఎట్లా ఆడతాలో అది చూడండి. కెమెరా కూడా దొరకరు ఫ్రెండ్స్ వీళ్ళు, కెమెరా కూడా దొరకరు. పొద్దు పొద్దుగాల మీకోసమే ఇంత కష్టపడి వీడియో తీస్తాను వీళ్ళ ఆటలు. ఒరే ఒరే ఎటు పోయిందిరా మున్నగా, అది బెడ్ కింద దాచుకుందట. వాటర్ అరే పడేయకు, వాళ్ళ వాటర్ పెట్టినా. ఆడాలి ఆడాలి ఆడాలి, కొన్ని వాటర్ తాగాలి, మళ్ళీ ఆడుకోవాలి. ఆయనకొక బొద్దింక పడ్డదాడ. ఎటు పోయిందిరా బొద్దింక? ఇక చూడండి, అగో ఇట్లా వస్తుంది బొద్దింక. పట్టుకో పట్టుకో పట్టుకో, వేసేయి దాన్ని, బొద్దింక వేసేయి. వదిలేసినావు బిడ్డ నువ్వు, అందగత్తే అట్లా వదిలేస్తావా బొద్దింకని? మున్నగాడు అక్కడనే దోలాడతాడు, ఏది నా బొద్దింక అని. ఎటు పోయింది దోలాడతాడు చూడండి వాడు. అందగత్తెకి ఇటు దొరికింది కానీ పోయింది, కింద దోలాడుతుంది అది. ఇక్కడ ఆడతాను చూడండి, ఇట్లా ఆడతాను. కొద్దిగా అటు ఆడాలి, కొద్దిగా ఇటు ఆడాలి, తగ్గేదే లేదు. ఒరే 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 అరే బిడ్డ నా షూజురా. అయిపో, నీ షూస్ అయితే నాకేంది డాడీ, ఏదైనా తన్ని తరిమేసుడే. నువ్వు వేసుకుంటావా బిడ్డ మొన్న షూస్ వేసుకుంటావా? అలా భలే వంటారు ఫ్రెండ్స్ వీళ్ళు, తగ్గేదే లేదు వీళ్ళు. ఇది ఇక్కడ ఇక రన్నింగ్ రేస్ పెడతా చూడు మన దగ్గరికి. వీడు ఎట్లా ఆడతాను చూడండి, పిచ్చోడా. ఆ షూస్ చూడండి ఎట్ట గుంజుకొత్తాడు.
ఎంత గుంజుకొత్తానో చూడండి ఇక. ఏమొచ్చింది మళ్ళా. ఆడుకో బిడ్డ ఆడుకో. పొద్దు పొద్దుగా వీళ్ళ ఆట చూస్తుంటే నాకు భలే ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. అందగత్తె బాత్రూంలోకి పోయి ఆడుతాంది. ఈడేమో ఇక్కడ ఆడుకుంటాడు హాయిగా ఒక్కడే. అగోండి అది అక్కడ ఆడుతాంది. పోతాడు సార్ పోతాడు. మళ్ళీ వచ్చింది ఈడికే. ఈ అందగత్తె చూడండి పొద్దు పొద్దుగాల ఏం చెప్తాను. ఇటొకడు అటొకడు ఫైటింగ్. ఇక పోండి బిడ్డ లోపలికి పోండి. మళ్ళీ బయటకు వస్తే తంత ఇద్దరిని. ఏ ఎమ్మటే యాడున్నాడు ఆడు. ఆడు మున్నగాడు కింద ఉన్నాడు. అమ్మ దొరకబట్టింది మున్నగాడిని. ఒరు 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 ఒరు. ఈ ఫైటింగ్ మామూలుగా లేదు. దొరకబడుతుంది మున్నగాని. వచ్చిండు. అయ్ ప్రచ్ఛన్న యుద్ధం ఇది కథ. ఏమనంటే బయట కిందికి దొరుకుతారు, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ ఎడికి వీళ్ళు ఇద్దరికిద్దరు. నేను దోలాడాలి ఇప్పుడు వీళ్ళని. అమ్మ వీడెళ్ళాడు. వీడేమైనా అక్కడ ఎట్లా కూర్చున్నాడు చూడండి. ఇది వెళ్ళింది. ఒరే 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 ఎంతగా తీడున్నది. వాడేమో ఇక్కడ ఉన్నాడు. మళ్ళీ వాడు దాచుకున్నాడు. వాడు దాచుకోగానే అందగత్తి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ మున్నగాడు వస్తాడు చూడండి. ఇది ఆడుతుంది ఇప్పుడు షూస్ తోటి. వీడు వచ్చిండు కథ. అమ్మ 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 ఓ ఫైటింగ్. ఓ ఇంకా చూసి ఎట్లా అనుకుంటారో వీళ్ళు. కింద పడ్డాడు పాపం మున్నగాడు కింద పడ్డాడు. ఓ ఓ ఏందిరా మీ అల్లరి ఏంది, దొరికేదే లేదు. ఓ ఇది పిలుచుకుంటుంది, ఏంద్రో మీ గొడవ ఏందిరా అని. ఎట్లొచ్చి పడతాను చూడండి వాళ్ళ మమ్మీ మీద. ఇద్దరు వచ్చిళ్ళు.
అరే అలా మమ్మీని కొడతారు చూడండి ఫ్రెండ్స్. ఏ తగ్గేదే లేదు వీళ్ళు. మొత్తం ఇంట్లో పిచ్చోళ్ళు తిరిగినట్టు తిరుగుతారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక వీళ్ళు ఆట తీయడం మొదలు పెడితే ఎలా అయిపోదు ఇది, సాయంత్రం వరకైనా అయిపోదు. వీళ్ళకి యాష్ట రావాలా తప్ప. అరే ఇట్లున్నది వీళ్ళ పరిస్థితి. ఎటు పోయిండు ఆడు ఇప్పుడు, ఎటు పోయిండు? వాడిని కొట్టంది ఇది నిద్రపోదు ఇప్పుడు. ఇక యాడున్నాడు అని చూస్తాను, అది దొరికిండాడు. ఆడేమో ఆడదేగిండు, వాడు అక్కడ ఆడుకుంటాను. ఇప్పుడు వస్తుంది చూడండి ఇక మళ్ళా వీరనారి అమ్మ ఆడ కూర్చొని చూస్తాను. ఈమె ఇంతకు ఈడ దాచుకున్నది. రా మున్నా, మున్నాబాయ్, ఏమైనా చెప్పులు కావాలి అమ్మ. కథం ఇక చాలు ఫ్రెండ్స్ వీళ్ళ గోల. ఏందే నీ బిడ్డలు ఏం చేస్తాలే? నీ బిడ్డలు ఏం చేస్తాళ్ళు? నీ బిడ్డల గోలేంది పొద్దు పొద్దుగాల? ఓయ్ నీ బిడ్డల గోలేంది? నా దగ్గరికి వచ్చినావా? పారిపోయింది.